Hello guys, welcome back to Shiva Vibes. Please ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకురా, కుదిరితే షేర్ కూడా చేసుకురా.
మీకు పెద్ద సినిమా స్టోరీ తెలుసా? నాకు తెలుసు.
ఎట్లా తెలుసు? మీరు లీకులు చేయకండి, కేసులు
వద్దయ్యా.
వద్దు బ్రో, స్పాయిలర్ వద్దు బ్రో.
పడతాయి.
చేయను, నా మీద కేసేస్తారు చేస్తే.
అదే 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 అదే.
But after listening to the story మీకే అనిపించింది అది చెప్పండి. You think బాగుంటది అలా అనిపించింది? డౌట్ ఉంటుందా?
వద్దొద్దు, ఆ డిస్కషన్ చేయడమే.
నాకు అసలు ఏంద్రా ఇది అని అనిపించింది. ఏంటి ఇలా ఈ స్టోరీతో నువ్వు ఈ సినిమా తీస్తున్నావు, మళ్ళీ ఆ చిక్రీలు గిక్రీలు అని.
మేధావులంతా ఒకే చోట చేరారయ్యా. అసలు సినిమా ఇండస్ట్రీలో వీళ్ళని మించిన మేధావులు లేరు, అసలు సినీ రివ్యూస్లో వీళ్ళకి మించి ఇచ్చే వాళ్ళు లేరు అనే విధంగా ఉంటారు అనుకుంటూ ఉంటారు. ఎస్, వాళ్ళే ఈ తెర మీద కనిపిస్తున్న ఈ వింత జీవులు. ఎస్, సో ఇక్కడైతే మెయిన్గా ఒక్కటైతే జరిగింది భయ్య, రచ్చ రచ్చ సోషల్ మీడియాలో చాలా మంది ఇప్పుడు ఆ కామెంట్కి అయితే వ్యతిరేకంగా ట్వీట్లు వేస్తున్నారు అనమాట. సో విశ్వక్సేన్ కూడా రీసెంట్గా వేసిన ట్వీట్ అయితే అది ఏంటి, ఆ కథ ఏంట్రా అంటే నవీన్ తెలుసు కదా భయ్యా, నవీన్ అంటే ఎవరు తెలుస్తుంది లేండి, పూల చొక్క అంటే మాత్రం బాగా తెలుస్తుంది. ఏసి పూల చొక్క టమాటాలు ఇస్తూ ఉంటాడు కదా రివ్యూకి అతనే. సో అతనికి ఇతనైతే ఫేమస్. సో అతనైతే ఒకటి మాట్లాడుతూ మాట్లాడుతూ, సారీ మీకు ఈ కాన్వర్సేషన్ ఏంటో చెప్పలేదు కదా, సో ఇక్కడ ఒక మెగా కాంబో అని వీళ్ళందరూ లైవ్ చేశారు భయ్యా. సో ఇక్కడ ఎవరైతే ఫేమస్ ఉన్నారో ఈ రగడి అని, మళ్ళీ ఈ బార్బెల్ పిచ్ మీటింగ్ గాడు అండ్ ఈ నవీన్ పూల చొక్క, సో ఇలాంటి ఫేమస్గా ఉండేవాళ్ళు, ఈ రియాక్షన్స్ ఇచ్చేవాళ్ళు, ఇలా చాలా మంది అనమాట. సో మొత్తానికైతే ఒక 8 మంది దాకా ఉంటారు. సో ఖచ్చితంగా వీళ్ళైతే ఒక వీడియో కాల్ అంటే లైవ్ కాల్ చేశారనమాట, లైవ్లో అయితే ఉన్నారు. సో యూట్యూబ్లో అయితే సో వీళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా విధాలుగా మాట్లాడారు, చాలా మాట్లాడారు సినిమాల గురించి మొత్తం అయితే. ఈ 2025లో చాలా సినిమాలు వచ్చాయి, సో ఏ సినిమాలు కూడా ఆడలేదు, సో అంతా డొల్లా అంతా ఎర్రి పూలాగా ఉన్న సినిమాలు, ఒక్కడంటే ఒక్కట్లేదు, ఏదో బేకార్ సినిమాలు తీస్తున్నారు. సో చూడండి మలయాళం వాళ్ళు ఏదో విధంగా తీస్తున్నారు, బాలీవుడ్ పడిపోయింది అనుకున్నారు, అది వేసింది, సో మన టాలీవుడ్ ఇప్పుడు పడిపోతుంది, 2025లో చెప్పుకునే దగ్గర ఒక సినిమా లేదు అంటూ మొత్తానికైతే రచ్చ రచ్చ లేపారు లైవ్లో అయితే. ఇవే కాకుండా ఒక కూత అయితే ఒకడు ఊసాడు, అది ఏంట్రా అంటే అది ఇప్పుడు రచ్చ అయిపోయింది. అది ఏంట్రా భయ్యా అంటే నవీన్ పూల చక్క. ఈడైతే నాకు పెద్ద స్టోరీ ఫుల్గా తెలుసు, మీకు ఎవరికైనా తెలుసా అన్నాడు. అంతే, ఈ బార్బెల్ పిచ్చి మీటింగ్ గాడు ఏంటి భయ్యా నీకు పెద్ద మీటింగ్ తెలుసా, సారీ పెద్ద స్టోరీ తెలుసా, సో ఏంటి నీకు పెద్ద స్టోరీ వినగానే ఏమనిపించింది అంటే ఇంత బేకార్ స్టోరీ వేసుకొని ఆ సినిమా ఎలా తీస్తున్నాడో అనిపించింది భయ్యా నాకైతే ఆ స్టోరీ వినగానే అనిపించింది అని చెప్పాడు. అంతే, మొత్తం షాక్ అయిపోయారు. అంటే అక్కడ ఉన్న వాళ్ళు కాదు, ఇక్కడ చూస్తున్న వాళ్ళు, ఏంటి అంత అధ్వానం స్టోరీ నా అని. బుచ్చిబాబు పాపము చాలా ఎలివేషన్లు ఇచ్చాడు, ఎన్నో ఇచ్చాడు, బట్ ఈడు మాత్రం ఒక్క దెబ్బతో పండబెట్టేస్తాడు మొత్తం. భయ్ నాకైతే అది వినగానే ఒకటే ఒకటి చెప్పాలనిపించింది మన నవీన్ అదే పూల చొక్క గారికి అయితే. సో పూల చొక్క గారు ఈ గారు అనడం బెస్ట్. ఒరే పూల చొక్కగా నిజంగా చెప్తున్నా, సినిమాని చంపేయాలి అంటే సినిమా వచ్చాక రివ్యూ ఇచ్చి చంపే, ఎలాగ చంపేస్తారు. సో నేనే ఉత్తముణ్ణి, అన్ని నిజాలు చెప్తా, అన్ని పర్ఫెక్ట్గా చెప్తా రివ్యూ అని చెప్పాను. సో నేను కూడా నెగిటివ్ ఉంటే నెగిటివ్గా చెప్తా, మరీ నెగిటివ్ ఉంటే ఇంకా నెగిటివ్గా చెప్తా, అందులో డౌటే లేదు. సో ఎందుకంటే మనకు నచ్చకపోతే అలాగే చెప్తాం. సో రివ్యూ వరకు ఓకే, బట్ ఇంకా సినిమా కూడా రిలీజ్ కాలేదు పెద్ది.
కనీసము ఒక్క సాంగ్సెస్ అన్నీ రిలీజ్ కాలేదు, టీజర్ రిలీజ్ కాలేదు, ట్రైలరు ఇవన్నీ ఏమీ రిలీజ్ కాలేదు. బట్ సినిమానే రిలీజ్ కాకుండా సినిమాని అసలు అప్పుడే సినిమా వేస్ట్, ఇంకా ఆడదు, అసలు ఈ సినిమాని ఎందుకు తీస్తున్నారు అనే రేంజ్లో చెప్పడం మాత్రం చాలా తప్పు భయ్యా. ఎంతోమంది పనిచేస్తున్నారు ఈ సినిమా కోసం. అండ్ ఒకటి చెప్తా, సినిమా స్టోరీ ఉంటేనే, సినిమా స్టోరీలో దమ్ము ఉంటేనే హిట్ అవుతుంది అనేది ఒక భ్రమ. Yes, mainly screen play work out అయితే ఎంత చెత్త స్టోరీ అయినా, అసలు స్టోరీనే లేకపోయినా, అస్సలు హీరోయిజం వర్కౌట్ అయినా చాలు, వర్కౌట్ అయిపోతుంది సినిమాలు. ఎస్, అది ఫ్యాక్ట్. ట్రిపుల్ ఆర్ అందుకు ఉదాహరణ మెయిన్గా. ఏముంది బొక్కలో స్టోరీ త్రిబుల్ ఆర్లో, రాజమౌళి లాగలే స్క్రీన్ ప్లేతో. అదే ఎక్కడైనా కానీ స్క్రీన్ ప్లే ఉంటే చాలు భయ్యా. అన్ని బాహుబలి లాంటి స్టోరీలు ఉన్నాయంటే ఎక్కడా కూడా కుదరదు, అక్కడ అవ్వదు అంతే. సో మొత్తానికి వీడిని ఇలాగే వదిలేస్తే వీళ్ళందరినీ ఏదో మేమే గొప్పోళ్ళం, సినిమాలు మేమే అసలు రివ్యూ ఇస్తేనే ఆడతాయి అనే భ్రమలో బతికేస్తున్నారు భయ్య వీళ్ళంతా. ఇలా ఉంటే కష్టం. ఎందుకంటే సినిమా విడుదలైంది అనుకోండి, రివ్యూ ఇచ్చి చంపేయండి, ఎలాగ చంపేస్తాం అనుకోండి, మనము ఆగము. సో ఇప్పుడు అప్పటి వరకు ఉచ్చాకు పెట్టుకొని, సో సినిమా రిలీజ్ అయ్యేంత వరకు స్టోరీలు వచ్చాయి, ఈ స్టోరీ విన్నాను, ఈ స్టోరీ బాగాలేదు, ఆ హీరోయిన్ సెట్ కాలేదు, ఈ హీరో సెట్ కాలేదు ఈ స్టోరీకి, ఆ హీరో స్టోరీ ఈడిది ఈడిది ఇస్తున్నాడు, ఇవన్నీ వద్దు. సినిమా రిలీజ్ అయ్యాక మీ పని ఏంది? సినిమా చూడడం, రివ్యూ చెప్పడం. అదే మన పని, సినిమా చూడడం, రివ్యూ చెప్పడం, అంతే, అంతవరకునే. సో ఈ బేకార్గాళ్ళంతా లైవ్కి రావడం నేను షాక్ అయిపోయా. యూట్యూబ్లో చూసి కాసేపు లైవ్ చూసా. సో బాగానే నడిచింది నవ్వులాటగా. సో సినిమాలు 2025లో అవి ఇవి చెత్త సినిమాలు భయ్య అది ఇది అని నేను కూడా ఇంకా అదే కేటగిరీ కాబట్టి నాకు కూడా నవ్వు వచ్చింది. కరెక్టే భయ్య, ఇంత ఇంత అధ్వానంగా ఉంటుంది అనుకోలేదు 2025 అని. బట్ ఏదైతే ఈ పూల చొక్క మాట్లాడాడో పెద్ది గురించి, that is fully I ఖండిస్తున్నా, అంతే భయ్య. సో మొత్తానికి ఇది సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుంది పెద్ది స్టోరీ గురించి? ఈ పూల చొక్క మాట్లాడింది నా విధానం తప్పకుండా నా కంట్రోల్ తెలియజేసి ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కొట్టి, ఒక సబ్స్క్రైబ్ చేసి అలా చెక్ చేయండి మళ్ళీ.